Welcome to studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. అందరి సహకారంతో ఆర్టీసీని అభివృద్ధి పదంలో నడిపిస్తా, జర్నలిస్టు మిత్రులకు అన్ని విధాలా అండగా ఉంటా. బీజేపీ జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి మంగళవారం నగరంలోని రామ్మూర్తి నగర్లో ఉన్న బీజేపీ జిల్లా కేంద్ర కార్యాలయంలో R T C zonal chairman Sannapureddy Suresh Reddy విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని శాఖలకు మాత్రమే నిధులు విడుదల చేసిందన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలను చాలా వరకు జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశాడని ఆరోపించారు. రాష్ట్రంలో రోడ్లను మరమ్మతులు చేయకుండా విస్మరించడంతో ఆర్టీసీకి ఎంతో నష్టం వాటిల్లిందన్నాడు. రోడ్లు సక్రమంగా లేకపోవడంతో వ్యాపారులు, ప్రజలు, ఆర్టీసీ కూడా ఆర్థికంగా నష్టపోయిందన్నారు. ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకు ఏనాడు గత ప్రభుత్వం కృషి చేయలేదన్నారు. ఆ సమస్యలను పరిష్కరించేందుకు నా శాయశక్తులా పనిచేస్తానన్నారు. అలాగే లక్షలాది ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలను ప్రయత్నిస్తానని ఆయన తెలియజేశారు. రాష్ట్రాల అభివృద్ధి చెందుతున్నటువంటి ఈనాటికి రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న ఈనాటికి కూడా ఈ జిల్లాలో పలు ప్రాంతాలకి బస్సు సౌకర్యాలు లేవన్నారు. అలాంటి గ్రామాలకు కూడా నా అనుభవంతో జిల్లా మంత్రులైన పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలతో పాటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు, ఇతర ఎమ్మెల్యేలతో కలిసి వాళ్ల సలహాలు సూచనలతోటి ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం ఉండేలా చూస్తామన్నారు. గ్రామాలకి కొత్త బస్సులను రూపకల్పనకు స్వచ్ఛంద సంస్థలు, దాతలు, సిఎస్ఆర్ నిధులతోటి ఆర్టీసీని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తామన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన ఈ జిల్లా రీజనల్ కేంద్రమైన నెల్లూరు బస్టాండ్లో నా మిత్రుడైన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయనున్నానని, ఈ కార్యక్రమానికి M P Vemireddy Prabhakar Reddy, A P S R T C chairman Konakalla Narayana, మాజీ వైద్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఆనం వెంకట రమణారెడ్డి, వేములపాటి అజయ్, పోలంరెడ్డి దినేష్ రెడ్డిలు పాల్గొంటారని తెలిపారు. ఆర్టీసీ అభ్యున్నతికి, ఉద్యోగులు, కార్మికులు సమస్యల పరిష్కారానికి నాకు పరిచయం ఉన్న కేంద్ర మంత్రులు, మాజీ మంత్రులతో సహా ఇక్కడికి తీసుకుని వచ్చి వారి సహాయ సహకారాలతో శక్తివంచన లేకుండా అభివృద్ధికి తోడ్పాటును అందిస్తానన్నారు. నన్ను వరించినటువంటి ఈ పదవి బీజేపీలో కార్యకర్తలకు ఇస్తున్న గౌరవానికి నిదర్శనమన్నారు.
ఇచ్చిన దానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరొకరు మా ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ గారు. వాళ్ళ కుటుంబంతో నాకు ఎప్పటి నుంచో సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ మామగారు మాకు మార్గదర్శకులుగా ఉండేవారు. వారు కూడా వచ్చారు.
పత్రికా విలేకరులకు నమస్కారం. పార్టీని నమ్ముకొని నిబద్ధతగా పనిచేసే నాయకులకు ఎప్పటికైనా కానీ సరే పార్టీ గుర్తింపు ఉంటుంది అంటంలో ఇది ఒక నిలువుటద్దంగా భావిస్తున్నాం. కార్యకర్త పనిచేస్తే పార్టీ తప్పనిసరిగా గుర్తిస్తుంది అనే దాంట్లో ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవాల్సిందిగా అందరూ కోరుకుంటున్నాం. మరొకసారి.
అదే రకంగా నేను ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చూసి నా నా వంతుగా నేను అన్ని అక్కడ అసోసియేషన్స్ ఉన్నాయి, సిఐటి ఉంది, లేకపోతే బిఎంఎస్ ఉంది, మజ్దూర్ యూనియన్ ఉంది, అందరి యూనియన్ నాయకుల ఆఫీస్ నా నేను నాకు ఉన్నటువంటి దీంట్లో జన ఆర్టీసీ అనేటువంటిది చాలా ప్రజలకితో కూడినటువంటి సంస్థ. అది నాకు ఇచ్చినటువంటిది ఈ యొక్క జోనల్ చైర్మన్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క ఆర్టీసీ బోర్డులో మేము బోర్డు డైరెక్టర్స్గా కూడా ఉంటాం. రండి శ్రీను గారు రండి, ఉంటాం. కాబట్టి గత ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలకు మాత్రమే నిధులు ఇచ్చి అనేక సంస్థలని వ్యవస్థలని కొంతవరకు నిర్వీర్యం చేసినటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా ప్రధానంగా ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులు ఆ గుంటలు గోతుల రోడ్లలో ప్రయాణించి అవి చాలా వరకు డ్యామేజ్ కావడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడా కూడా తట్టడు మట్టేసినటువంటి పరిస్థితి లేదు. అనేక మంది ప్రయాణికులు కానీ ఆర్టీసీ వ్యవస్థ కానీ కొంతవరకు నాశనం కావడానికి అది కూడా ఒక కారణం. అయితే నేను వ్యక్తిగతంగా ఎవరిని ఏం అనడం లేదు. ఇవాళ ఇది చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి పని. ఒకటి, ఆర్టీసీలో ఇవాళ సుమారుగా ఎనిమిది నుంచి పదివేల మంది కార్మికుల యొక్క జీవితాలు దాంతో ముడిపడి ఉన్నాయి. కొంతమంది పెన్షనర్స్ ఉన్నారు. ఎనిమిది వేల పైచిలకు అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క వ్యవస్థ ఉంది. వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళకు సంబంధించిన సంక్షేమం, వాళ్ళ గురించి కూడా పట్టించుకున్నారు ఒకటి వైపు. రెండోది, లక్షలాది మంది ప్రయాణికులు, ప్రయాణికులకు మెరుగైనటువంటి అక్కడ కనీస వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మూడోది, సుదూర ప్రాంతాలకి ఇవాళ ఆర్టీసీ బస్సులు లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అన్నిటి యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో దీంట్లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వంతో కలిసి మేము నాకున్నటువంటి అనుభవాన్ని కొంత ఉపయోగించుకొని మంత్రి నారాయణ గారితో కానీ, అదే రకంగా పెద్దలు రామనారాయణ గారి మంత్రి గారితో కానీ కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యేలు మా మిత్రులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, అదే రకంగా ప్రతి ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో మా బోర్డు చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, వారు సీనియర్ రాజకీయవేత్త, వారితో కూడా నిన్నటి రోజు నేను కలిసి మాట్లాడడం జరిగింది. అదే రకంగా ఇవాళ అన్ని జిల్లాలకు సంబంధించి ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరితో కూడా కలిసి ఈ యొక్క అభివృద్ధిలో ఆర్టీసీకి కావాల్సినటువంటి ఈ యొక్క కొత్త బస్సుల యొక్క వేయడం విషయంలో కానీ, అదే రకంగా సౌకర్యాలు మెరుగుపరిచే విషయంలో కానీ మన యొక్క ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని నూతనమైనటువంటి ఆలోచనలు కూడా వారు నాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. వారు కూడా ప్రత్యేకించి కేంద్రం ద్వారా కొన్ని నిధులు సంపాదించి మన ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి కోసం కూడా వారు కూడా సహకరిస్తానని చెప్పారు. ఆ రకంగా మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలిసి ఈ యొక్క ప్రజల సంక్షేమం విషయంలో స్వచ్ఛంద సంస్థలు కానీ లేదా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఏదైనా సరే వీలైనంత వరకు తీసుకొచ్చి ఉన్నటువంటి పరిస్థితులను మెరుగుపరచడానికి కోసంగా మనకు ఉన్నటువంటి ఈ యొక్క డివిజన్ ఈ యొక్క ఏదైతే ఉందో ఈ ప్రాంతాల్లో ఆర్టీసీని ఒక మెరుగైనటువంటి ఒక సంస్థగా ప్రజలకు అందించేటువంటి ప్రయత్నంలో నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.